ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై భారత మాతాకు జై. మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. మనము ఇంతకుముందు కొన్ని రాగాల కోసము నెంబర్ చెప్పడమైనది. ఇప్పుడు చక్రవాకము రాగాన్ని చెప్పుకుందాం, దాని యొక్క నెంబర్లు కూడా తెలుసుకుందాం. ఆరోహణ నుండి అవరోహణ వరకు పదమూడు మెట్లు ఉంటాయి. అంటే బ్లాక్ వైట్ మెట్లు కలిపి ఆ మెట్లలో చూడండి ఒకసారి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు మెట్లు. ఈ పదమూడు మెట్లలో చక్రవాక రాగము ఎలా వస్తుందంటే ఒకటి రెండు ఐదు ఆరు ఎనిమిది పది పదకొండు పదమూడు. అంటే సరి గ మ ప ద ని స. అటు నుంచి రివర్సలో పదమూడు పదకొండు పది ఎనిమిది ఆరు ఐదు రెండు ఒకటి. స ని ద ప మ గ రి స. ఈ నంబరింగ్ ప్రకారముగా వాయిస్తే చక్రవాకం రాగం అనేది వస్తుంది. మీరు ఏ శృతులైనా అదే నంబరింగ్ వాయిస్తే చక్రవాక రాగం అనేది వస్తుంది. ఒకసారి స్వరం కూడా తెలుసుకుందాం. మా గా రి స స ద ని రి స. దని అనేది మందర స్థానం వస్తుందన్న, అంటే దిగువ స్థానం. దని రి స మా గా రి స స దని రి స దని స రి రి మా గా రి స స దని రి స. ఈ చక్రవాకము రాగానికి మందర స్థానం అనేది వస్తుంది. సరి గ రి గ మ గ మ ప ప ప ద ప ద ని ద ని స రి స రీ సా. మీకు ఈ రీ అనేది పై స్థానం అనమాట. సా తరువాత ఉంటుంది ఈ రీ స్థా. ఇక్కడ మంద్ర స్థానంలో ఎలాగా సా దిగువ స్థానం నీ వస్తుంది. అది ఎలాగో ఇక్కడ సా తరువాత రీ పడుతుంది మీ పై స్థానంలో. రీ సా స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రి గ రి స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఈ స్వరము ప్రకారముగా నేర్చుకుంటే మీకు చక్రవాక రాగం అనేది వస్తుంది, రాగం కూడా తెలుస్తుంది. ఎలాగంటే అంటే మందస్థానంలో రావాలి. ఈ విధముగా ఈ రాగాన్ని వాగిస్తే మీకు చక్రవాకం రాగం అనేది వస్తుంది. ఈ రాగం అనేది మనసు బాధగా ఉంటే భగవంతునిపై ఏదో శ్లోకాన్ని కూడా ఆ రాముడి మీదో శివుని మీదో విష్ణు మీద శ్లోకాన్ని అని అలాగా ఈ రాగము ప్రకారముగా వాగించుకుంటే మీకు ఒక మనశ్శాంతి కూడా వస్తుంది. కాబట్టి ఈ రాగాన్ని జాగ్రత్తగా పరిశీలించి రాగాన్ని వాగించండి.
మీకు నోట్స్ కూడా చూపిస్తున్నాను. నోట్స్ ప్రకారముగా రాసుకుంటే మీకు రాగం అనేది జ్ఞాపకం కూడా వస్తుంది. కాబట్టి ఇదిగో నోట్స్ పెడుతున్నాను. ఈ నోట్స్ ప్రకారంగా స్వరం కూడా రాసుకోండి. ఆ నంబరింగ్ కూడా రాసుకుంటే మీకు కరెక్ట్గా ఆ రాగం అనేది వస్తుంది. రాగము వస్తే ఏ పాట అయినా వాయించే అవకాశం కూడా వస్తుంది. ఈ పాట ఈ రాగములో ఉంటుందని కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ విధముగా మీరు ఈ చక్రవాకం రాగం అనేది చక్కగా రాసుకొని ఆ రాగాన్ని ఆ నంబరింగ్ ప్రకారంగా నేర్చుకుంటే బాగా వస్తుంది. మాకే కాదు, మీకు కూడా ఈ కీబోర్డు కానీ హార్మోనియం కానీ వాగించడం వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాము. వీడియోలో తప్పులున్నా క్షమిస్తారని మరి మరి ప్రార్థిస్తూ ఉన్నాము. జాగ్రత్తగా ఈ నోట్స్ ప్రకారంగా రాసుకొని నేర్చుకుంటారని మరి మరి ప్రార్థిస్తున్నాం మిత్రులారా. మీ అందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్, జై హనుమాన్, జై భారత మాతాకు జై.